పికిల్ బాల్ టోర్నమెంట్కు అనూహ్య స్పందన లభించింది వరంగల్ బడ్డేపల్లిలో స్టేఫిడ్ స్పోర్ట్స్ జోన్ మొట్టమొదటి పికిల్ బాల్ టోర్నమెంట్ విజయవంతంగా నిర్వహించారు పోటీలో పదహారు జట్లు పాల్గొన్నాయి ఇందులో హైదరాబాద్ నుండి నాలుగు జట్లు పాల్గొన్నాయి హోరాహోరీగా సాగిన ఫైనల్ పోర్లో మొదటి స్థానంలో లో సిఐ సిసిఎస్ భూపాలపల్లి ఎం సంజయ్ సిఐ ఆర్డిఎఫ్ ఆర్పిఎఫ్ కాజీపేట రెండో స్థానంలో ప్రణీత్ శ్రవణ్ మూడో స్థానంలో రేహాన్ నిఖిల్ గెలుపొందారు విజేతలకు ట్రోఫీతో పాటు నగదు బహుమతి ఏడు వేలు మూడు వేల ఐదు వందలు పదిహేను వందలని స్టేఫిట్ నిర్వాహకులు ప్రదానం చేశారు అనంతరం టీజీఎన్ పీడిసిఎల్ జేఏఓ టీఆర్వీకేఎస్ రాష్ట్ర అధ్యక్షులు కేవీ జాన్సన్ మాట్లాడుతూ పాశ్చాత్య దేశాలలో ప్రాచుర్యం పొందిన ఆటను మొట్టమొదటి వరంగల్ క్రీడాకారులకు పరిచయం చేసి వారి క్రీడా నైపుణ్యం పెంపుతో పాటు క్రమశిక్షణ ఫిట్నెస్ మానసిక ఉల్లాసం పిల్లలు చెడు అలవాట్లకు మొబైల్ ఆటకు దూరం చేసేందుకు ఈ క్రీడలు ఎంతగానో తోడ్పడతాయి అని అన్నారు కార్యక్రమానికి స్టేఫిట్ యాజమాన్యం ప్రణీత్ సృజన్ ప్రదీప్ పవన్ డాక్టర్ డేవిడ్ విజయ్ రమేష్ సతీష్ రిషి పాల్గొన్నారు అనమాట అది బయటికి ఇంటర్వ్యూ బయటికి సో బిజినెస్ అండ్ ఓ మెంటర్ యాప్ ఇది స్ట్రాంగ్ దానికోసం అని ఇనిషియేటివ్ స్టార్ట్ చేశారు అండ్ ఇట్ లో వీ హ్యావ్ బ్యాడ్మింటన్ ఫుట్బాల్ ఇట్ అనేది ఆల్సో ఇంట్రడ్యూస్ టెన్నిస్ అనేది ఫ్యూచర్ లో అండ్ బ్యాడ్మింటన్ లో కోచింగ్ పరంగా త్రీ బ్యాచెస్ నడుస్తుంది ప్రస్తుతం అంటే పిల్లలకి ఇట్స్ బిలో నైన్టీన్ ఇయర్స్ పిల్లలకి కోచింగ్ ఉంటుంది అండ్ కోచింగ్ ఏమో వచ్చేసి రిసిప్ నేషనల్ ప్లేయర్ కోచ్ ఇట్ ఈస్ నాట్ జస్ట్ వన్ బేస్డ్ కోచ్ ఫర్ కోర్ట్ రోజు సో ఇట్స్ బేస్ పర్సనల్ పర్ఫార్మెంట్ వాళ్ళకు మంచిగా మేము మంచి కోచెస్ని అండ్ ఇంట్లో ఉంటే మార్నింగ్ ఫైవ్ టు సెవెన్ ఫోర్ నుంచి సెవెన్స్ ఆల్రెడీ రిజిస్టర్ అయ్యింది సో సమ్మర్ యూస్ చేసుకుని హాలిడేస్లో వాళ్ళకి పరంగా అండ్ ఆల్సో కంపెనీ పరంగా ఇట్ హెల్ప్స్ ఎలా పికిల్ బాల్ వచ్చేసి వి హావ్ ఇంట్రొడ్యూస్డ్ ఇన్ వరంగల్ ఫస్ట్ టైం బికాస్ బికాస్ట్ ప్లేయర్ యూ కెన్ lot of fitness and it's also fun. So, one who have, uh, introduced us uh, to pickleball and uh, it's also getting a lot of uh, uh, attraction. Uh, in particular, 30-40 teams daily uh, and hourly and on weekdays, we 5 days per court to ball pickleball. So, you can book uh, the court for one hour and you can play maximum 6 members to badminton pickleball. అండ్ వీకెండ్స్ వచ్చేసి సిక్స్ అవర్ ఉంది ఫర్ అవర్ బ్యాడ్మింటన్ వచ్చేసి ఇప్పటికి దాదాపు రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి సో దే ఆర్ మంత్లీ మెంబర్షిప్స్ అండ్ దాదాపు ఒక సిక్స్ అవర్స్ డేటా బేస్ ఉన్నారు అండ్ ప్లేస్ అండ్ మై మెసేజ్ క్రియేటెడ్ దిస్ ఫెసిలిటీ మెయిన్లీ ఫర్ ఎవ్రీబడి ఇన్ వరంగల్ సో దట్ పీపుల్ గెట్ ఫిట్ అండ్ దే యూస్ దిస్ హెరీనా Make, uh, to, to become fit as well as uh, have some fun come out and have some fun so i just uh, request everybody to use this opportunity and then use this facility as you like thanks Myself, <laughs> uh, sanjeev inspector working as inspector rpf constable so i am a 48 But old i am nearby internal no residence so i am adogodanti no residents time. i you residents know, using it very well as a asset ఎందుకంటే ఇది ఫిఫ్టీ వాళ్ళు గేమ్స్ అంటే బయటకు వెళ్ళిపోవడానికి ఇక్కడ ఎంప్లాయీస్ గేమ్స్ ఇంకా మేనేజర్స్ అందరికీ ఎగవో ఏజ్ వాళ్ళు అందరూ డైరెక్ట్ ఫిఫ్త్లో గేమ్ సో అదన మేము అందులో గేమ్లో జస్ట్ లాస్ట్ త్రీ మేము చేస్తున్నాం దాంట్లో ఫస్ట్ టైం నిన్న గేమ్ ఈవెంట్ అనెండ్ చేశారు సో అందులో సిక్స్టీన్ గీమ్స్ పార్టిసిపేట్ చేశారు సో మళ్ళీ ఫ్రెండ్స్ కూడా ఒక వచ్చాయి సో నిన్న ఎస్టర్డే అట్లీస్ట్ సిక్స్ సెవెన్ అవర్స్ ఉంటాయి ఇక్కడ మా ఫార్టీ మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు ఇందులో లాస్ట్ టైం అంటే then we got first we got and got 1000 rupees as well filing the yearly income chapter and direct army statement thank you by mr ravi johnson in bjl pdc live as <laughs> well as management supervisor cricket ks education i would add that for 25 years i have been in the academy ముగ్గురి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇండోర్ స్టేడియం ముగ్గురు ఫ్రెండ్స్

ఇలా రెగ్యులర్ ప్రాక్టీస్ చేసే వాళ్ళు వన్ టూ త్రీ అండ్ ఫోర్ ప్లేసెస్ ఈ ఫోర్ ప్లేసెస్ కూడా ఇక్కడ ఆడే వాళ్ళకి వచ్చింది మెయిన్ కూడా నేను చెప్తున్నా ఇంత మంచి ఇండోర్ స్టేడియం గట్టి ఇవన్నీ ఇస్తున్నారు కాబట్టి పిల్లలు కావచ్చు మిడిల్ ఏజ్ కావచ్చు మంచిగా ప్రాక్టీస్ చేసి ఈ స్టే ఫిట్ ద్వారా అటువంటి కావచ్చు అండర్ ఏజ్ ఏజ్గా అటు స్టేట్ లెవెల్ కావచ్చు నేషనల్ లెవెల్లో కూడా అతి త్వరలో ఒక మంచి బైట్ తీసుకురావాలని చెప్పి ఆశిస్తూ నాకు అవకాశం ఇస్తుంది